హలో అండి, welcome back to our channel MANA TELUGU HARIVILLU. ఈరోజు వీడియోలో బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, కుంకుమని ఏ వేలుతో ధరించడం వల్ల భర్త ఆయుష్ పెరిగి సౌభాగ్యవతిగా ఉంటారు అనే విషయాన్ని తెలుసుకుందాం. హిందువులు లేదా సనాతన ధర్మాన్ని పాటించేవారు నుదుటి మీద కుంకుమ లేదా తిలకం లేదా విభూదిని ధరిస్తారు. ఇది హిందువులకు సంబంధించినంత వరకు చాలా ముఖ్యమైన సాంప్రదాయం. మరి దీని వెనుక కారణం ఏమిటి? నుదుటి మీద బొట్టు, విభూది లేదా కుంకుమను ఎందుకు ధరించాలి? ఈ సాంప్రదాయం వెనుక ఆధ్యాత్మిక కారణాలతో పాటు సైన్స్కి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇస్కాన్ అంటే ఏంటో మీకు తెలుసుగా. ఇందులో అందరూ కృష్ణుని భక్తులే ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో ఇస్కాన్ వ్యాపించి ఉంది. ఇస్కాన్ వారి ప్రకారం మానవ శరీరంలో పరమాత్మ ఉంటాడు. మనలో కూడా విష్ణుమూర్తి లేదా కృష్ణుడు ఎల్లప్పుడూ మన వెంటే లేదా మనతో పాటే పరమాత్మగా కొలువై ఉంటాడు. పరమాత్ముడికి మన శరీరం ఇల్లు లాంటిది కాబట్టి ఇల్లుని పవిత్రంగా అలంకరించుకోవడం అవసరం. తిలకాన్ని పూర్వకాలంలో పుణ్యనదుల మట్టి నుంచి సేకరించేవారట. పుణ్యనదులలో వేలాది మంది భక్తులు స్నానాలు ఆచరిస్తారు. కాబట్టి ఈ మట్టికి ఎనలేని పవిత్రత చేకూరుతుందని నమ్మకం. ఇక సైన్స్ ప్రకారం మాట్లాడుకుంటే కనుబొమ్మల మధ్య నర్వ్ పాయింట్ ఉంటుంది. దీనినే ఆంగ్లంలో కాన్సంట్రేషన్ పాయింట్ అంటారు. ఈ పాయింట్ వద్ద ప్రశాంతత చాలా అవసరం. అప్పుడే ఏకాగ్రత ఉంటుంది. చల్లదనంతో పాటు రక్త ప్రసరణ బాగా ఉండాలని ఋషులు, మునులు నుదుట తిలకాన్ని ధరించేవారు. ఏకాగ్రత వలన వారు తమ మనసుని అదుపులో పెట్టుకోగలిగేవారు. అలాగే చురుకైన మెదడు పనితీరును కలిగి ఉండేవారు. ఈ పాయింట్ని సంస్కృతంలో ఆజ్ఞాచక్రం అంటారు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరాన్ని అది చల్లబరుస్తుంది. స్త్రీ పురుషులు అన్న భేదం లేకుండా అందరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నుదుటన పెట్టుకున్న కుంకుమ బొట్టు మెదడును ఎంతో ఉత్సాహంగా ఉంచుతుంది. నుదుటి మీద వలయాకారంలో బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులన్నీ చక్కగా పనిచేసి ఏకాగ్రతను పెరిగేలా చేస్తాయి. అలాగే బొట్టు పెట్టుకోవడం వలన మానసికంగా కూడా చాలా ఉత్సాహంగా ఉంటాము. లలాటం పైన పైన అంటే నుదురు పైన రెండు కనుబొమ్మల మధ్య ఆలోచన శక్తికి కేంద్రం ఉంటుంది. దీనినే యోగులు ఆజ్ఞాశక్తి కేంద్రం అంటారు. దీనిని శివనేత్రం అని కూడా అంటారు. మంగళకర ఆలోచనలకు కేంద్రం అని కూడా అంటారు. ఇక్కడ గంధాన్ని కానీ సింధూరాన్ని కానీ తిలకంగా ధరించడం వలన ఆలోచన శక్తి వృద్ధి చెందుతుందట.
అది అమ్మవారి స్థానం. అమ్మవారి రంగు ఎరుపు, అందుకే కుంకుమ ధరించాలి. అలాగే దృష్టికి మూలం కూడా ఎరుపు రంగే. మనం కుంకుమను పెట్టుకోవాలంటే మధ్య వేలితో పెట్టుకోవాలి. ఇతరులకు కుంకుమ పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ పెడితే వారి వారి కర్మలు మనకు వస్తాయి. అందుకే చూపుడు వేలుతో ఎదుటి వారికి బొట్టు పెట్టాలి. దేవతా విగ్రహాలకు కానీ ఫోటోలకు కానీ కుంకుమ పెట్టినప్పుడు ఉంగరపు వేలితో పెట్టాలి. కుంకుమను వేలితో నొక్కి పెట్టడం వల్ల అక్కడ ఉన్న నాడులు ఉత్తేజితం అవుతాయి. అలాగే ఎదుటివారు మన ముఖం చూడగానే కనిపించే కుంకుమ వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే వివాహిత మహిళలకు సౌభాగ్య చిహ్నంగా భావించేవి మంగళసూత్రం, మెట్టెలు, పసుపు కుంకుమ, నల్లపూసలు, పువ్వులు అని చెబుతారు. ఇవి ధరించిన స్త్రీని చూడగానే ఆమె వివాహిత అని అర్థమవుతుంది. ఇప్పటి కాలంలో కుంకుమ లేదా బొట్టు ప్రాముఖ్యత తెలియక దాన్ని పెట్టుకోవడం మానేస్తున్నారు. అయితే ఇప్పుడు కుంకుమలలో కలిపే కెమికల్స్ వల్ల చాలామందికి స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి. అందువల్ల సుమంగళి స్త్రీలు మొదట పసుపు గంధాన్ని నుదుటిపై పెట్టుకొని ఆ తర్వాత కుంకుమ పెట్టుకోవాలి. లేకపోతే ఎర్రచందనం మొదలు పెట్టుకొని దానిపై కుంకుమ ధరించాలి. లేక గంధాన్ని పెట్టుకొని దానిపై కూడా కుంకుమను పెట్టుకోవచ్చు. దీనివల్ల స్కిన్ ఎలర్జీస్ ఉండవు. లేదా కొబ్బరి నూనెను కొద్దిగా పెట్టుకొని దానిపై కుంకుమను పెట్టుకోవడం వల్ల స్కిన్ ఎలర్జీస్ రావు. అలాగే కుంకుమను తీసుకునే అప్పుడు కూడా చాలా జాగ్రత్త జాగ్రత్తగా చూసి పసుపు కుంకుమను మాత్రమే తీసుకోవాలి. నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలకు కుంకుమను పెట్టకూడదు. మనం వేలితో గట్టిగా నొక్కి పెట్టడం వల్ల ఆజ్ఞాచక్రం వారిలో అప్పుడే చాలా సున్నితంగా ఉంటుంది. కనుక మనం నొక్కి పెట్టడం వల్ల ఆ చక్రం పైన ఒత్తిడి పడుతుంది. అది అంత మంచిది కాదు. అంతేకాకుండా కుంకుమలలో ఉండే కెమికల్స్ వల్ల చిన్నపిల్లల చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. కనుక స్కిన్ ఎలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు పిల్లలలో దైవభక్తి పెంచాలని అనుకుంటే విభూతిని కానీ గంధాన్ని కానీ పెట్టవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.